హలో ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయండి, కోసుకుంటున్నాం. రోజు వర్షం వస్తుంది కదా అని వాటర్ ఇవ్వకపోయేసరికి కొంచెం డల్ అయినాయి మొక్కలు. చూడండి, వాడినట్టుగా ఉన్నాయి కదా ఆకులు. ఇప్పుడు నీళ్ళు పోయాలి వీటికి. కాయలు కోసేసి. పెద్దగా రావట్లేదండి కాయలు. వర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను, కాల్షియం ఇచ్చింది, అయినా పెద్దగా రాలేదు. మళ్ళీ ఇవ్వాలి వీటికి ఏదన్నా. చిన్న కాయలు వచ్చాయి, ఏదన్నా ఇద్దాం. ఈ కాయలు కోద్దామని రాలేదు ఇప్పుడు, అనుకోకుండా ఇటు వచ్చేసరికి ఈ కాయలు కనిపించాయి. ఇప్పుడు కోసేస్తున్నా. బౌల్ ఏం తీసుకురాలేదు, చేతిలోంచి పడిపోయేట్టున్నాయి. ఓ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చేతిలోనే కోసుకున్నాను అన్నీ, బౌల్ తేలేదు. అదండి చూడండి, చూపిస్తా. ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇదిగోండి కాయలు ఇన్ని వచ్చాయి. రెడ్గా అయింది చెయ్యి అంతా. బాగున్నాయి కదా, పదండి.